పూల మొక్కలు అన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, పూల మొక్కలలో బుషీనెస్ ఎక్కువగా రావడానికి, ఫ్లేవర్స్ అనేవి ఎక్కువ తీసుకోవడానికి కాల్షియం కంటెంట్ అనేది చాలా అవసరం. ఏదైతే బేసిక్ న్యూట్రిషన్స్ ఉన్నాయో మన మొక్కలలో, ఆ మొక్కలకి సంబంధించి కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా డిసీజెస్ వచ్చినా కానివ్వండి, అది తట్టుకొని స్ట్రాంగ్గా నిలబడడానికి కాల్షియం కంటెంట్ అనేది ఎక్కువగా యూటిలైజ్ అవ్వడం జరుగుతుంది మన మొక్కలలో. మన మొక్కలలో తెలియని అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా వైట్ ఉండడం జరుగుతుంది. ప్లస్ కనిపించని ఎగిరే దోమలు చిన్న చిన్నవి ఉండడం జరుగుతాయి. సో వాటి వల్ల కొన్ని డిసీజెస్ అనేవి రావచ్చు, లైక్ తెగుళ్ళు కానివ్వండి, ఏదైనా అలాంటి పురుగు. జనరల్గా మనకి మిల్లీ బగ్స్, ఓఫిడ్స్ ఇవన్నీ కూడా తెలుసు, మనకి కనిపిస్తూనే ఉంటాయి. అవన్నీ మనము చూసి తీసేయగలము. ఫర్దర్గా ఏవైతే చిన్న చిన్న డాట్స్ ఉంటాయి, వాటి నుంచి తెగుళ్ళు రావడం అలా జరుగుతూ ఉండిద్దో వాటన్నిటిని కూడా నివారించే విధంగా ఈరోజు వెరీ స్ట్రాంగ్ కాల్షియం ఫర్టిలైజర్ మన వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు ఎవరైతే వీడియోని చూస్తున్నారో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి అందమైన ఫ్లవరింగ్ కోసం మెయిన్లీ మన మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవ్వాలి. ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా, ఎటువంటివి మనకి కనిపించని, కంటికి కనిపించని పెస్ట్లు అనేవి ఉండడం జరుగుతాయి. వాటన్నిటిని తొలగించే విధంగా ఉన్నప్పుడు మాత్రమే మన మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవుతాయండి. ఏదైనా పురుగు పట్టడం కానివ్వండి, సమ్ లైక్ మొక్క అనేది ఢీలా పడిపోవడం, మనకి తెలియకుండానే, అంటే అందులో ఏముంది ప్రాబ్లం, ఏం పెస్ట్ అటాక్ అయింది అది టోటల్గా తెలియకుండానే మొక్క ఢీలా పడిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో అలా ఢీలా పడిపోకుండా ఉండాలి అంటే కాల్షియం కంటెంట్ అనేది మన మొక్క యొక్క మట్టి భాగంలో ఇమిడి ఉండాలి. సో ఆ కాల్షియం కంటెంట్ ఎలా ఇవ్వాలి, ఏంటి అనేది ఎలా ప్రిపేర్ చేస్తాము, టోటల్ ప్రాసెస్ అనేది మనం చూసుకుందాము. ఇదండి the best calcium fertiliser. ఇది వచ్చేసి ఎగ్ షెల్ పౌడర్. రెగ్యులర్గా ఎగ్స్ యూజ్ చేస్తూనే ఉంటారు అందరూ ఇళ్ళల్లో. ఇటువంటి ఎగ్స్ షెల్స్ మొత్తాన్ని కూడా వేస్ట్ చేయకుండా, డస్ట్బిన్లో పడేయకుండా వీటి మొత్తాన్ని కూడా ఇలా పౌడరీ రూపంలో ఇచ్చినట్లయితే మన మొక్కలకి ఎంతో హెల్దీనెస్ అనేది ఇవ్వ ఇచ్చిన వాళ్ళం అవుతాము. సో కాల్షియం అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఎలాగైతే హ్యూమన్స్కి కాల్షియం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయో, స్ట్రాంగ్నెస్ అనేది ఉంటుందో, అదేవిధంగా మన మొక్కలకి కూడా ఒక స్ట్రాంగ్నెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అంటే, నార్మల్గా ఎగ్స్ యూజ్ చేసిన తర్వాత వాటిలో జిగట పదార్థం అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ జిగట పదార్థం ఉన్నప్పుడు మాత్రం ఇలా పౌడర్ చేయొద్దండి. లోపల మొత్తం కూడా పూర్తిగా ఇంట్లో పెట్టినా కానివ్వండి అది ఎండిపోవడం జరుగుతుంది. పైకొచ్చి ఎండలోనే పెట్టాలి అని ఏం లేదు, జస్ట్ ఒక సైడ్కి పెట్టేసుకున్నా కానివ్వండి పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. ఎండిపోయిన తర్వాత మాత్రమే ఇలా పౌడర్ రూపం చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగా పౌడర్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ ఇది పౌడరీ రూపమే ఎందుకు ఇవ్వాలి అంటే, ఇది వచ్చేసి స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ అండి మన మొక్కలకి. మనము ఎగ్షెల్స్ డైరెక్ట్గా పగలగొట్టకుండా డైరెక్ట్గా మట్టి భాగంలో ఇచ్చినట్లయితే అవి ఎప్పటికీ మట్టి భాగంలో కలవవు. దాన్ని క్రాక్ చేయడం కానివ్వండి, ఇలా పౌడరీ రూపంలో ఇవ్వడం కానివ్వండి చేసినప్పుడు మాత్రమే వీటిలో ఉన్న కాల్షియం స్లో రిలీజ్గా మన మొక్కలకి యూటిలైజ్ అవుతుంది. సో ఈ ప్రాసెస్లో మనం దీన్ని పౌడరీ రూపం చేయడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ పౌడరీ రూపం, స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ కాబట్టి దీన్ని మంత్లీ వన్స్ డైరెక్ట్గా మట్టి భాగంలో ఇచ్చేసినట్లయితే మొత్తం టోటల్గా ఎటువంటి అటాక్స్ లేకుండా మొక్క అనేది ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇలా మీరు వీడియోస్లో చూస్తున్న విధంగా ఎనీ టైప్ ఆఫ్ దోమలు కానివ్వండి, అవి వచ్చేసి ఒక డిసీజ్ అనేసి పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా ఎంతో హెల్తీగా గ్రోత్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే ఆ దోమలు పెట్టిన డిసీజెస్ మొత్తాన్ని కూడా తీసివేయడం, మొక్క భాగం నుంచి తీసివేయడం, అదేవిధంగా వేరు భాగానికి ఎటువంటి డ్యామేజ్ కాకుండా చూసుకోవడం ఈ కాల్షియం ఎక్షల్ పౌడర్ అనేది చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా ఇవ్వాలి మనం చూసుకుందాం రండి. ఇలా మట్టి భాగం చూశారు కదా, ఈ మట్టి భాగం మొత్తాన్ని కూడా ఎడ్జ్కి ఒక్కసారి లూజ్ చేయండి. మీరు ఇక్కడ చూసినట్లయితే మట్టి అనేది తడిగా ఉండడం జరిగింది. కొంచెం వాటర్ అనేది పోయండి. ఇలా మనం వేసేటప్పుడు ఈ ఫర్టిలైజర్ వేసేసిన తర్వాత వాటరింగ్ ప్రాసెస్ అనేది వన్ డే ఆగాలి. అందుకోసం అనేసి జస్ట్ నేను నార్మల్ వాటరింగ్ చేశాను. నార్మల్ వాటరింగ్ చేసేసి అండ్ పూర్తిగా వన్ సైడ్కి మాత్రమే ఒక రెండు ఇంచుల లోతు మనం తీసేసుకోవడం జరుగుతుంది. చూసారా, ఇలాగా ఇలా తీసేసుకున్న తర్వాత జస్ట్ వన్ టీ స్పూన్ చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా వేసేసేద్దాం. ఇలా వేసి దీన్ని మనం ఏమైతే మట్టి భాగం తీసామో ఆ మట్టి భాగం మొత్తాన్ని కూడా క్లోజ్ చేద్దాం.
అండ్ నెక్స్ట్ డే ఈవినింగ్ అనేది దీన్ని వాటరింగ్ ప్రాసెస్ అనేది చేయండి. ఇప్పుడు మాత్రం చేయాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా వన్ టీ స్పూన్ అనేది యాడ్ చేయండి. ఎనీ టైప్ ఆఫ్ కుండీ, మీరు ఇక్కడ చూస్తుంది చాలా చిన్న కుండీ, ఇక్కడ చాలా పెద్ద కుండీ అనేది ఉండడం జరుగుతుంది. దీనికి కూడా వన్ టీ స్పూన్ మాత్రమే యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొద్ది పర్సంటేజ్లోనే యాడ్ చేయండి. ఇంకొక విషయం, మనం పెంచుకునే అన్ని పూల మొక్కలలో ఎటువంటి పిచ్చి మొక్కలు అనేది ఉండకూడదండి. సో ఆ పిచ్చి మొక్కలు ఉండడం వలన గ్రోత్ అనేది పిచ్చి మొక్కలు తీసేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది షో ప్లాంట్స్ మన దగ్గర ఉన్నాయి కదా, బ్రింజల్ కలర్, అది వైలెట్ కలర్. సో ఇవి ఇవి సీడ్స్ అనేవి పడి ఇందులో వచ్చాయి. ఇంకో దీన్ని తీసేసి వేరే కుండీలో మనం వేయడం జరుగుతుంది కొంచెం ఎదిగిన తర్వాత, సరేనా? అందుకనేసి ఇవి తీయలేదు, ఇవి పిచ్చి మొక్కలేం కాదు, కావాలి కాబట్టి నేను ఇలానే పెట్టేశాను. అండ్ మిగతా కుండీస్లో మీరు ఎక్కడా చూసినా కానివ్వండి పిచ్చి మొక్కలు అనేది ఎక్కడా కూడా మీకు కనిపించవు. సో ఇలా పిచ్చి మొక్కలు లేనప్పుడు మాత్రమే మనం స్ట్రాంగెస్ట్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల మన మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. నెక్స్ట్ ఇలాగే మనము ఇంకో కుండికి వేసేసుకుందాము. ఒక్కొక్కసారి మనకి లిమిటెడ్గా ఈ ఫర్టిలైజర్స్ అనేవి రావడం జరుగుతుంది, ఎక్కువ ఎక్షల్స్ లేకపోవడం వల్ల. సో అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు ఇచ్చిన కుండీస్ అనేవి గుర్తుపెట్టుకొని ఫర్దర్గా ఇవ్వని కుండీస్కి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి, ఈ బూస్ట్ అనేది ఇవ్వచ్చు మీరు, సరేనా? దీన్ని మంత్లీ వన్స్ మాత్రమే ఇవ్వండి. మంత్లీ వన్స్ ఇస్తున్నామంటే ఇటువంటి ఎగ్షెల్స్ అనేవి చాలానే మనకి అందుబాటులో ఉండడం జరుగుతుంది, సరేనా? సో దీన్ని టోటల్గా వేస్ట్ చేయకుండా మొక్కల మట్టి భాగంలో ఇచ్చినట్లయితే మొక్కలకి కాల్షియం బెనిఫిట్ అనేది లభిస్తుంది. ఏదైతే మనకి అర్థం కావో, అంటే ఏం మొక్కకి ఏమైంది, మొక్క మొత్తం కూడా ఎటువంటి పెస్ట్ లేకుండా హెల్దీగానే ఉంది, అయినా కానివ్వండి ఎదగడం లేదు. సో అటువంటి ప్రాసెస్లో మన మొక్కలకి ఈ కాల్షియం పౌడర్ అనేది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. సో సరేనా? ఇలాగా వాటరింగ్ చేసేసి నార్మల్ వాటరింగ్ చేయండి, ఫర్టిలైజర్ చేయొద్దు. నార్మల్ వాటరింగ్ చేసేసి ఈ పౌడర్ని కుండీ భాగం ఎడ్జ్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవ్వండి, సరేనా? సో నేను ఇవి అన్ని మొక్కలకి ఇచ్చి మీతో కలుస్తాను. మన మొక్కలన్నిటికీ కూడా ఈ స్పెషల్ కాల్షియం ఫర్టిలైజర్ అయితే ఇచ్చేసామండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్లేవరింగ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. అండ్ రెగ్యులర్ ఫ్లేవరింగ్ కోసం ఈ టైప్స్ ఆఫ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి.
మీరు ఎనీ టైప్ ఆఫ్ కుండీకి ఇచ్చేసేయచ్చు, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఇక్కడ చూడొచ్చండి, పుదీనా ఈ కుండీకి కూడా మనం ఇచ్చేయడం జరిగింది. అండ్ వాటి యొక్క లీవ్స్ చూసారా ఎంత హెల్దీగా వస్తున్నాయో, ఎటువంటి మచ్చలు లేకుండా. ఇది మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతున్నది, ఇదంతా కూడా న్యూగా స్టార్ట్ అవుతున్నవన్నీ కూడా ఇలా రావడం జరుగుతాయి. అండ్ ఇంకొక విషయం, ఎటువంటి పురుగులు గట్రా రాకుండా ఉండాలి అంటే మింట్ ప్లాంట్ అనేది మన గార్డెనింగ్లో కంపల్సరీ అండి. మనం టిప్స్ ఫాలో అవుతా ఈ మింట్ ప్లాంట్ని కూడా గ్రోత్ చేసుకున్నట్లయితే మన మొక్కలలో ఎక్కువ పర్సంటేజ్ పెస్ట్ని మనం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాము, సరేనా? ఇలాగా మనం ఈ మింట్ లీవ్స్కి కూడా, మింట్ లీవ్స్ ప్లాంట్కి కూడా ఈ పౌడర్ అనేది ఇచ్చేసేయొచ్చండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే గులాబీలు టోటల్గా గుత్తులు గుత్తులుగా వస్తాయి. చాలా చిన్న కుండీస్లో చాలా చిన్న ప్లాంట్స్కే ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయండి. సో మిస్ అవ్వద్దు, తప్పకుండా యూటిలైజ్ చేయండి. అండ్ వైట్ మందారాలు, అండ్ మీరు ఇక్కడ స్టార్టింగ్ చూసారు పింక్ మందారాలు, అదేవిధంగా ఇదిగోండి గంధం మందారాలు. అండ్ ఇక్కడ కూడా మీరు పింక్ చూడొచ్చు. అండ్ ఇక్కడున్న ఇంకో పింక్. సో రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది రావడం జరిగిద్ది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరెంజ్ గులాబీ చూసారా? అండ్ మనం స్టెమ్స్తో వేసేసుకున్నవి మందారం ప్లాంట్స్కి ఈ మొగ్గలు అండ్ ఫ్లవరింగ్ మీరు చూడొచ్చు. ఆ బుషీనెస్ కూడా మీరు చూడొచ్చండి. అండ్ ఇప్పుడే నేను వీడియో స్టార్ట్ చేసే ముందే వెజిటేబుల్ వేస్టేజెస్ అని పైన వేసేయడం జరిగింది. ఇవి మనం నిన్న నైట్ తీసుకున్న వెజిటేబుల్ వేస్టేజ్, దీన్ని ఇలాగే పైనే వేసేస్తాను. అండ్ మొన్న రీసెంట్ డేస్లో వేసిన వెజిటేబుల్ వేస్టేజెస్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఎటువంటి పురుగులు గట్రా ఏమీ లేకుండా టోటల్ కుండీ భాగం మీరు చూడొచ్చండి. అండ్ మన క్లస్టర్ ఫ్లవర్స్ ప్లాంట్, ఒక్క ప్లాంటే చూడండి ఎంత బుషీనెస్ ఉందో చూసారా? సో ఈ క్లస్టర్ ఫ్లవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. వాటన్నిటికీ రిలేటెడ్ ఆన్సర్స్ అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.